లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం తెరకెక్కించిన చిత్రం ponniyinselvan. వెయ్యేళ్ల క్రితం నాటి చోళరాజుల కథాంశంతో ఈ చిత్రం రూపొందింది. ప్రఖ్యాత తమిళ రచయిత కల్కి కృష్ణమూర్తి రాసిన ponniyinselvan నవల ఆధారంగా ఈ చిత్రం నిర్మాణమైంది. తమిళనాట జరిగిన చారిత్రక కథ గనుక తమిళ ప్రేక్షకులు ఆదరించే అవకాశం ఉంది. మరి తెలుగువారికి అంతగా తెలియని కథాంశం కావడంతో టాలీవుడ్లో పిఎస్ వన్కి ఆదరణ లభిస్తుందా అనే సందేహం నెలకొంది. విక్రమ్, కార్తీ, జయం రవి కథానాయకులుగా నటించడం కూడా తమిళనాట బాగా వర్కౌట్ అవుతుంది. టాలీవుడ్ స్టార్ హీరో ఒక్కరూ ఈ చిత్రంలో లేకపోవడంతో తెలుగు ప్రేక్షకులు కనెక్ట్ కావడం కష్టం అంటున్నారు సినీ విశ్లేషకులు. Baahubali, K G F, Vikram, Pushpa, triple R pan India మూవీస్గా block buster hit కావటం యాదృచ్ఛికం కాదు. ఈ చిత్రాలు ఫిక్షన్ బేస్డ్ కావడంతో కమర్షియల్ ఎలిమెంట్స్ని పుష్కలంగా చొప్పించి మెప్పించారు. పిఎస్ వన్కి ఆ అవకాశం లేదు. ఈ చిత్రంలో ప్రధాన తారాగణం అంతా తమిళులు కావడంతో ఓ తమిళ అనువాద చిత్రంగానే తెలుగువారు పరిగణిస్తున్నారు. పాన్ ఇండియా చిత్రంగా రావాల్సిన బజ్ క్రియేట్ కాలేదు. తెలుగు రాజులైన విజయనగర రాజులు, కాకతీయుల చరిత్రతో కనెక్ట్ అయిన తెలుగు ప్రేక్షకులు తమిళ రాజులైన చోళులు, పాండ్యులతో కనెక్ట్ కాలేరు. ఐశ్వర్యరాయ్, త్రిష, ప్రకాష్ రాజ్ లాంటి తారల వల్ల కొంతమేరకు కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంది. మొత్తానికి తమిళ చారిత్రక కథ పిఎస్ వన్ తెలుగులో వర్కౌట్ కావటం కష్టమేనంటున్నారు నిపుణులు.